హాయ్ అండి. ఏంటి ఇంత పొద్దున్నే ఇంత వర్షంలో ఎక్కడికెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? వైజాగ్‌లో 2-3 డేస్ నుంచి హెవీ రైన్. ఇది మార్నింగ్ 4 o'clock 4:30కి తీసిన వీడియో అనమాట. ఏం లేదు, మీ అందరికీ తెలిసింది కదా! 9 డేస్ దుర్గామాల వేసుకున్నాను. సో, పొద్దున్నే విజయవాడకి బయలుదేరాను. జన్మభూమికి అనమాట. సో, ఫైనల్లీ నేను 5 మినిట్స్ ముందుగా వచ్చాననమాట ట్రైన్‌కి. చాలా లేట్ అయిపోయింది వర్షం. సో, ఎక్కగానే ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. సో, అన్ని వీడియోస్ కవర్ చేయలేదు. గోదావరి బ్రిడ్జ్ అనమాట. గోదావరి వర్షాలు కదా! ఫుల్ ఉంది. నిండు కుండలా ఉంది. ఏమైనా చెప్పండి, ఈస్ట్ గోదావరి అందాలు చాలా బాగుంటాయి. ప్రకృతి అండ్ గ్రీనరీ, సీనరీ ఏమైనా గోదావరి వాళ్ళు చాలా లక్కీ అండి. చాలా అంటే చాలా. నాకు ట్రైన్‌లోంచి ఆ మబ్బులు, పంట పొలాలు, కొబ్బరి తోటలు, మామిడి తోటలు, అబ్బబ్బబ్బబ్బా! నిజంగా అక్కడ ఉన్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టం అండి గ్రీనరీకి. అంటే వైజాగ్‌లో కూడా గ్రీనరీ ఉంటది. కానీ కంపేర్ చేసుకుంటే మనకన్నా వాళ్ళు చాలా పక్కన మనకి బీచ్ ఉంటది. బట్ వాళ్ళకి గోదావరి ఉంటది. ఏమైనా సో, అలాగా సాగుతా ఉంది నా ప్రయాణం. సో, నేను మార్నింగ్ 6:20కి ఎక్కిన ట్రైన్. ఆఫ్టర్‌నూన్ నాకు 12 o'clock దింపారు. యాక్చువల్‌గా 12:10కి దింపాలి. But God grace 12:10, 12 o'clock కల్లా నేను విజయవాడలో దిగిపోయానండి. అమ్మవారి దయతోటి. చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కొబ్బరి తోటలు. ఆల్మోస్ట్ నేను విజయవాడ దగ్గరలో ఉన్నాను. సో, నేను విజయవాడ దిగిపోయాను. ఆటో ట్రైన్ దిగాను. ట్రైన్ దిగి ఆటో ఎక్కాను. 20 రూపీస్ తీసుకున్నారండి ఆటోకి. కృష్ణానది బ్యారేజ్ దగ్గర దింపారు. అక్కడ నేను వీడియో తీయలేదు అన్నీ. బట్ నాకు కొన్ని కనిపించింది తీశాను. ఆటోలోంచి కృష్ణానది ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. 2 మంత్స్ బ్యాక్ అందరినీ పరిగెట్టించింది. సో, ఫైనల్ నేను ఆటో దిగి అక్కడ చూడండి కొండ ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా! సో, కవర్ చేశానన్నమాట. ఇది మెయిన్ కొండ అనమాట. సో, అక్కడ ఫ్రీ దేవస్థానం బస్సులు ఉన్నాయండి. సో, నేను దేవస్థానం బస్సు ఎక్కాను. స్టెప్స్ కూడా ఉంటాయి. పక్కన పెద్దవాళ్ళకి లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇంకా వెళ్ళిపోయాను లోపలికి. 300 లోపట అనమాట. ఇది లోపల నుంచి తీశాను. అండ్ ఇది బయట నుంచి అండి. ఇది నేను దిగేటప్పుడైతే బై వాక్ కొండ దిగాను అనమాట. కృష్ణా నది అండి. నేను ఇక్కడ మాల విడిచిపెట్టాను కృష్ణా నదిలో. బట్ బట్టలు మార్చుకోవడానికి ప్లేస్ అయితే అస్సలు బాగాలేదు. చాలా అంటే చాలా చండాలం చేసేసారు. అండ్ ఇది నేను కొండ నడుచుకుంటూ దిగాను కదా! సో, ఆ వీడియో కొంచెం వీడియో అటు ఇటు అయింది. అండ్ మోరోవర్ నడుచుకుంటూ కృష్ణానది చూసుకుంటూ నడుచుకుంటూ దిగాను. బట్ ఏంటి అంటే ఈ నిన్న అయితే చాలా కూల్గా ఉందన్నమాట. మధ్యలో మబ్బేసేసింది, అందుకే బ్లర్ అయిపోయింది. ఫైనల్లీ నేను కృష్ణా నదిలోని స్నానం అయితే చేయలేదు, కానీ ముఖం కాలు చేతులు కడుక్కున్నాను. నాకు చాలా భయం వాటర్ అంటే. అండ్ స్నానం చేసేటప్పుడు ముందుగానే నేను డ్రెస్సింగ్ రూమ్ చూశాను. డ్రెస్సింగ్ రూమ్ నచ్చలేదు, అందుకే స్నానం చేయలేదు. సో ఎక్కాను, షాలిమార్ ఎక్కాను 4:10కి. సో 9:30 కల్లా నన్ను వైజాగ్లో పడేసింది. ఓన్లీ 3 స్టాప్స్ అనమాట, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్. సో ఫైనల్లీ నేను 9:30 కల్లా వైజాగ్లో ఉన్నాను అనమాట. చాలా సేఫ్గా జర్నీగా ఎర్లీగా చేసేసాను. ఇది మా కార్షెడ్ జంక్షన్. నేను అక్కడ నుంచి ఇక్కడ తొందరగా వచ్చాను, కానీ ఇక్కడ నుంచి ఆటోలో చాలా లేట్ అయింది. సో మా ఇంటికి వెళ్ళిపోతున్నాను ఫైనల్లీ. ఇది మీకు తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ హాస్పిటల్ వాత్సల్య హాస్పిటల్. మా ఇంటికి వెళ్ళే దారిలో ఉంటుంది అనమాట, మా ఇంటి పక్కనే ఉంటుంది ఇది. డాక్టర్ చాలా ఫేమస్, శిల్పహాస డాక్టర్. ఇది ఫైనల్లీ నేను లిఫ్ట్ ఎక్కేసాను. నెక్స్ట్ డే ఈరోజు మార్నింగ్ పోలిపాడ్యమి దీపం పెట్టేశాను. సో కార్తీక మాసం కంప్లీట్, నా భవానీ దీక్ష.